సాగేదెట్ట గుదిబండగా సంక్షేమ పథకాలు, ప్రతి నిర్ణయానికి ఆర్థికమే అడ్డంకి, రాబడికి మించి పెరిగిపోయిన వ్యయం, రుణ పరిమితి దాటిపోయింది. సో పాత వాటికి తోడు రేవంత్ సర్కార్ కొత్తగా అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలు గుదిబండగా మారాయి. ఇంకో కొన్ని పథకాలు అమలు చేయాల్సి ఉంది. ఈ క్రమంలో నెలవారీ ఖర్చులు కూడా ప్రభుత్వానికి మోయలేని స్థాయికి చేరుకున్నాయి. అధికారులు చెబుతున్న లెక్కల ప్రకారం ప్రతి నెల ఉద్యోగుల జీతాలు, పెన్షన్లకే బోల్డు ఖర్చులు అవుతున్నాయి. దాంతోపాటు ప్రభుత్వం ప్రతి నెల కూడా అనేక సంక్షేమ పథకాలను అయితే అందిస్తూ ఉందన్నమాట. సో ముఖ్యంగా సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న నేపథ్యంలో అనేక సవాళ్ళు అయితే ఎదురవుతున్నాయి అన్నమాట. అంటే నెలకు దాదాపు 2 ఏండ్లకు పైగానే బకాయిల కోసం ఎదురుచూస్తున్న దుస్థితి అయితే వచ్చింది. అందరూ నెలకు 500 కోట్ల చొప్పున విడుదల చేసిన బకాయిలన్నీ పెండింగ్లో ఉంటాయంటున్నారు. అంటే ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అనేక అప్పులు డబ్బులు తెచ్చి ఈ పథకాలు అయితే అమలు చేస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ పథకాలకు సంబంధించి వడ్డీ చెల్లింపులకే బోల్డు డబ్బులు అయితే అవుతున్నాయని చెప్తున్నారన్నమాట. అయితే అసలైన పథకం ఒకటి ఉంది, అదే మనకి ఆడబిడ్డలకు సంబంధించి, అంటే <clears throat> మహిళలకు సంబంధించి ప్రతి నెల 2500 రూపాయలు అయితే ఇస్తా ఉన్నారు. ఆ పథకాన్ని ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. ఆ పథకాన్ని స్టార్ట్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా బాగా ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఏదైనా ప్రజెంట్ ఇస్తున్న ఉచిత కరెంట్ కావచ్చు, ఉచిత ఫ్రీ బస్ కావచ్చు, అదేవిధంగా ఉచిత సంబంధించి 500కే గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇలా కొన్ని పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించడానికి ఇబ్బంది అయితే పడుతుందని చెప్తున్నారు. సో తొందరలోనే మహిళలకు సంబంధించి పథకం కూడా అందించాలి. మరి చూడాలి ఏం చేస్తారు ఏంటనేది. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.